ఊరూరు దగాపడ్డ దళితుల చైతన్య యాత్ర జరుపుకుంటూ గ్రామాల నుంచి వెళ్ళి మన బాధ సాధలు చెప్పుకోవటానికి మన తహసీల్దార్ కార్యాలయం దగ్గరికి వచ్చినాం. తహసీల్దార్ గారికి కూడా మనకు ఉండబడినటువంటి సమస్యల మీద వినతి పత్రము అందజేయడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా ఈ సమస్యని ప్రభుత్వం ముందుకు తీసుకుపోతా సానుకూలంగానే ప్రభుత్వం కూడా స్పందిస్తుందని చెప్పి ప్రభుత్వం తరఫున తహసీల్దార్ గారు మనకు ఒక హామీ ఇచ్చారు. ముఖ్యమైనటువంటి సమస్యలు ఏంటంటే, ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలే నిరుపేదలు, వెనకబడ్డ వాళ్ళు. కానీ ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీలను ప్రభుత్వాలు, పాలకులు గుర్తించట్లేదు. ఏదైతే ఎస్సీలకు ఉండబడినటువంటి సమస్య స్థానికంగా గతంలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఉన్నాయి. ఆ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు యథావిధిగా కొనసాగించాలి. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఆ భూభారతి చట్టంలో ఎస్సీ రైతులకు తరతరాల నుంచి వెళ్ళి సాగు చేసుకుంటున్నటువంటి భూములకు ఆంక్షలు లేకుండా పోడు భూములకు, సాగు భూములకు హక్కుపత్రాలు ఇవ్వాలి. మూడోది ఏంటంటే, ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాల స్థానికంగా ఉద్యోగ నియామకాలు, అటెండరు, ఆయా, అంగన్వాడీ, సీపరు ఇలాంటివన్నీ కూడా ఎస్సీ కులాలకు చదువుకున్నటువంటి వాళ్లకు ఈ అవకాశాలు కల్పించాలి. ముఖ్యంగా ఏంటంటే, ఈ ఏజెన్సీ ప్రాంతం మండలాల్లో ఉండబడినటువంటి అత్యధికంగా నిరుపేదలు, ఇల్లు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే దళితులే. ఈ దళితుల ఇళ్లకు నేను ఈ చైతన్య యాత్ర పేరు మీద ఏ ఇంటికి పోయినా ఆ ఇంటికాడ రేకులు వేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, లేకపోతే పైన పరదాలు కట్టుకున్నారు, చుట్టూ చీరలు కట్టుకున్నారు. అంటే వాళ్లకు పరదాలు కొనుక్కునే స్తోమత కూడా లేక చుట్టూరా చీరలు కట్టుకొని వాళ్ళు జీవనం సాగిస్తా ఉన్నారు.
కేసీఆర్ చీర.
అంటే ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి 7.5 దశాబ్దాలు గడిచిపోయినా ఇంకా మన బతుకులు మారటం లేదు. అయినా కానీ ఇక్కడ ఉండబడినటువంటి దళితులను ఉన్నత కులాలతోటి గిరిజనేతరులని చెప్పి అభియోగం మోపి హక్కులకు దూరం చేశారు. కనుక ఈ ఏజెన్సీ ప్రాంతంలో జీవిస్తున్నటువంటి ఎస్సీ కులాల ఏదైతే జీవన స్థితిని, వాళ్ళ పరిస్థితిని, వాళ్ళకు ఉండబడినటువంటి సాధక బాధకాలు అన్నింటినీ కూడా ప్రభుత్వం వెంటనే పరిశీలించి వారందరికీ కూడా ఏవైతే ప్రభుత్వం రాజ్యాంగం కల్పించిందో ఆ హక్కులను యథావిధిగా కొనసాగించడం కోసం మీ ప్రభుత్వము, ప్రజాపాలన ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు వెంటనే దీని మీద చర్యలు చేపట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు పంచాయతీ ఎన్నికలు వచ్చినా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, 20 ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఎస్సీలకు దామాషా ఆధారంగా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా భూభారతి చట్టంలో హక్కుపత్రాలు మరి ఆంక్షలు లేకుండా ఇవ్వాలని, అదేవిధంగా ఇక్కడ ఉండబడినటువంటి నిరుపేదలైనందరికీ కూడా ఇల్లులు నిర్మాణం చేసి ఇందిరమ్మ ఇల్లు ఇంతటితో ముగిస్తున్నాం.